హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా బచ్చల కూర మామిడికాయ పప్పు అండి. ఈ పప్పు వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, పూరీలోనికి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండిద్దండి. చాలా అద్భుతంగా ఉండిద్ది, పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. బచ్చలాకు అన్నది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ బచ్చలాకుతో ఈ మామిడికాయ వేసుకొని పప్పు చేసుకుంటే అండి రుచి అనేది అద్దరిపోతుంది. ఇంత టేస్టీ అయిన పప్పు సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దామా మరి. ఈ బచ్చల కూర పప్పు కోసం ఒక రెండు కట్టల దాకా బచ్చల కూర తీసుకొని కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కందిపప్పు ఒక కప్పుడు, ఒక కప్పుడు మామిడికాయ ముక్కలు, ఒక చిన్న కప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ అండి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కందిపప్పు కడిగి తీసుకోవాలి. ఈ కడిగి తీసుకున్న కందిపప్పుని